ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ కాస్ట్ తోటి పాటు ఆర్ అండ్ ఆర్ కూడా పెరిగిపోతుంది కదా ఇన్ఫ్లేషన్ తోటి పెరుగుతాయి కదా అది ఎంత పెరుగుతుంది ఎస్టిమేషన్ ఇదే థర్టీ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ ఇన్ఫ్లేషన్ కదా అన్నిటికీ ఉంటాయి కదా మనం మనం అనుకున్న ప్రకారం వస్తాయి పీడిఎఫ్ అన్ని వస్తాయి ఆర్ అండ్ ఆర్ ప్యాకేజ్ ప్లస్ ల్యాండ్ ఎక్విషన్ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ సార్ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ గా నిర్వాసితులు బాగా ఇబ్బంది పడుతుంది సార్ ఎగువ కాపాడడం వల్ల వరద ఉండిపోతుంది వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు రాబోయేదేమో ఫ్లడ్ సీజన్ ముందు దాని మీద కూడా దృష్టి పెట్టాల్సిన కొంతైనా రిలీఫ్ ఖాళీ వాళ్ళు కూడా వాళ్ళ సమస్య చూస్తే చాలా బాధేస్తుంది ఎందుకంటే నీళ్లుంటాయి ఆ ఊర్లో ఉన్నారు అక్కడే ఉండి దోమలు ఇవన్నీ అన్ని సమస్యలు కానీ రీహాబిలిటేషన్ ఇవ్వరు వాళ్ళు పోవాలంటే నేను కాపలా కాసుకుని అక్కడే కూర్చున్నారు బాబు ఏమి చేత కాకుండా ఏం చేయలేకారు ఏడో ఉంది ఒకటే రియల్ గా చెప్తా మై ఫీలింగ్ ఐప్లీ ఇన్వాల్వ్ దిస్ ప్రాజెక్ట్ మీరు మీడియా వాళ్ళు వచ్చారు రోజు రోజుకి దాన్ని ఒక ఆశ కల్పించాం రాష్ట్రంలో చాలా మంది చూశారు చాలా ఆవేదన బాధ ఆశామాషే కాదు తలుచుకుంటే మాత్రం చాలా బాధేస్తుంది ఏదైనా సరే ఒక వ్యక్తి ఓకే హైదరాబాద్ లో ఒక హైటెక్ సిటీ కట్టాము ఒక పది మీటింగ్లు పెట్టుకున్నాం కట్టాం ఒక రింగ్ రోడ్ అసలు అంటే ఫ్యూచర్ కి జ్ఞాపకం ఉంటుందనే ఉద్దేశంతో చిన్న కుర్రాన్ని నడిపించాం సగం దూరం వచ్చి నడవలేనంటే వాళ్ళు తీసుకొచ్చారు ఆ సందరికి ఓపెన్ చేసాం ఆ ప్రాజెక్ట్ ని చూడమని పెట్టాం అంటే ఇది ఎప్పుడో ఒకసారి వచ్చే అవకాశం కదా ప్రాజెక్టు మళ్లీ మళ్లీ కట్టలేరు కదా అందుకే బస్సులు పెట్టి తీసుకొచ్చి భోజనం పెట్టి దీని యొక్క దీన్ని చూపించి పంపించాం సార్ ఫస్ట్ ఫస్ట్ ప్రయారిటీ పోలవరం అని చెప్పి మీరు అంటున్నారు లాస్ట్ గవర్నమెంట్ లో మీరు ప్రతి సోమవారం పోలవరం అన్నారు ఈసారి కూడా అలా ప్రతి పోలవరం పోలవరం రివ్యూ చేస్తారే చేయాలి కానీ వెళ్ళి సెట్ కావాలి కదా ముందు సెట్ కాకుండా సోమవారం కూర్చొని నేను ఏం చేయగలుగుతాను ఎక్స్పర్ట్స్ అంతా కూర్చోవాలి ఈ ప్రాజెక్ట్ రిపోర్ట్ అంతా చేయాలి వాళ్ళంతా సొల్యూషన్ ఇవ్వాలి నేను అందుకనే ఫస్ట్ టైం ఈసారి కూడా నేరుగా పోలవరం వాస్తవ పరిస్థితులు రాష్ట్ర ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతో పోలవరానికి ఫస్ట్ విజిట్ డ్యూరింగ్ మై టెన్యూర్ పోలవరమే ఈ సారి అంటే ఆ రోజు మనం చేయడం చాలా అవసరం ఈ రోజు ఇప్పుడు రెగ్యులేట్ చేయాలి దీన్ని రీషెడ్యూల్ చేయాలి విల్ డూ దాట్ చేసుకునే అవకాశం దొరకట్లేదు అంటే మనం వర్చువల్ గా పెట్టినప్పుడు చూసే రావాల్సిన పర్లేదు కదా అక్కడే ఒక హాఫ్ అన్ అవర్ ఉంటే బ్రీఫ్ చేసేవాళ్ళు ఎవ్రీ మీటింగ్ రమ్మనేవాడిని కాదు నేను ఎక్కడ సెక్రటరీలో ఉండి సెక్రటరీ వచ్చేవాడు వాళ్ళు అక్కడే ఉండేవాళ్ళు ప్రాజెక్టులో వర్చువల్ గా వీడియో కాన్ఫరెన్స్ వచ్చేవాళ్ళు గైడెన్స్ ఇచ్చేవాడిని అంటే ఎక్స్పెక్టేషన్స్ హెవీగా ఉన్నాయి వ్యవస్థలన్నీ డిస్ట్రాయ్ అయిపోయినాయి పనిచేయడమే తెలియని పరిస్థితి వచ్చింది ఇంకొక పక్కన ఫైనాన్షియల్ గా చాలా ఉన్నాయి ఎక్కడికక్కడా మిస్ మ్యాచ్ కనపడుస్తుంది ఇప్పుడు మీరు అన్నట్టు కొంచెం టైం పడుతుంది ఒక పక్క ఇవన్నీ చేస్తూనే ఐ హెవ్ టు సెట్ రైట్ నేను అందుకే రాష్టంలో ఉండే ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా వాళ్లు కూడా ఇవన్నీ కూడా వాస్తవాలన్నీ దృష్టిలో పెట్టుకుని సహకరించాలి అడ్మినిస్ట్రేషన్ మొత్తానికి విజ్ఞప్తి చేస్తున్నా అడ్మినిస్ట్రేషన్ మొన్న వాళ్లు కూడా ఫ్రస్ట్రేషన్ లో ఉన్నారు మాకు కంటే ఉద్యోగస్తులు ఎక్కువ ఓట్లేశారు మొన్న మీరు చూస్తే సిక్స్టీ త్రీ పర్సెంట్ ఓట్లేశారు పోస్టల్ బ్యాలెట్స్ అవన్నీ చూస్తే ఆవరేజ్ ఫిఫ్టీ సెవెన్ పర్సెంట్ మాకు వచ్చింది వాళ్ళు కూడా తక్కువ చేయలేదు కానీ వాళ్ళు కూడా విజ్ఞప్తి చేస్తున్నారు మనందరి బాధ్యత అందరం కలిసి సమిష్టిగా పనిచేసి ఈ సంక్షోభం నుంచి ప్రజల్ని కాపాడుకోవాలి ముందుకు తీసుకుపోవాలి అందరూ కూడా ఒక క్రమశిక్షణతో ఒక పద్ధతితో పనిచేసే విధానానికి శ్రీకారం చుట్టండి పూర్తిగా సహకరించమని అందరికీ కోరుతాను ఇంకా రాబోయే రోజుల్లో మీరే చూస్తారు నేను కూడా ఎప్పటికప్పుడు రియల్ టైం వీళ్ళందరూ క్లియరెన్స్ ఇస్తూ గైడెన్స్ ఇస్తూ మీరు ముందుకు ఏది అవన్నీ చేయాల్సి నా పాత ఎస్టిమేట్స్ ఇవన్నీ రోజు రోజుకు మనం తినే నిత్యావసర వస్తువు ధరలు కూడా పెరిగిపోతున్నాయి కదా మొన్నటికి నిన్నటికి ఉల్లిపాయ ధరలు అయిపోయినాయి ఇప్పుడు కొనుక్కోవాలంటే ఇన్ఫ్లేషన్ విపరీతంగా కొన్ని కొన్ని వస్తున్నాయి దాన్ని హెట్ మీట్ ఇట్ అవు డూ ఇట్ విల్ వర్క్ ఇట్ అవుట్ సార్ మీరు చెప్పినట్టుగా గడిచిన ఐదేళ్లలో కేవలం మూడు పాయింట్ ఎనిమిది ఎనిమిది శాతం వర్క్స్ జరిగాయి చాలా సీజన్లు పనుల సీజన్ కోల్పోయాం మొత్తంగా మానిటరీ టర్మ్స్ లో ఎంత విధ్వంసం జరిగి ఉంటుంది సార్ ఇలా నేను అందుకే ఇప్పుడు ఏం చెప్పలేకపోతున్నానో ఐ విల్ వర్క్ ఇట్ అవుట్ ఇప్పుడు ఎప్పుడైతే ప్రాజెక్ట్ పూర్తి అవుతుందో అప్పటి నుంచి నీళ్లుగానిచ్చుంటే దానివల్ల పంటలు ఎక్కువ వచ్చేటివి పంటలు వస్తే జీఎస్టీ పెరిగేది రైతులకు ఆదాయం వచ్చేది అదే సమయంలో పవర్ వచ్చి దాని దానివల్ల లాభం వచ్చేది నష్టపోయింది ఏవైతే ప్రాజెక్ట్ డ్యామేజ్ అయిందో దీనికి మొత్తం ఇప్పుడు చెప్పాను నేను నాలుగు వందల అరవై ఏడు కోట్లతో అరవై ఆరు కోట్లతో ఆ రోజు డయాఫామ్ వాల్ కడితే పేర్లల్ డయాఫోమ్ వాల్ తొమ్మిది వందల తొంభై కోట్లు మోర్ దెన్ డబల్ ఇలాంటివి ఉన్నాయి దానికి మళ్ళా టూ ఇయర్స్ గెస్టేషన్ పేరు మినిమం టూ ఇయర్స్ ఇట్ మే టేక్ త్రీ ఇయర్స్ ఏమారితే దానికంటే ముందు వీళ్ళు రిపోర్ట్ ఇవ్వాలి వీళ్ళు డిసెంబర్ ఇస్తారా ఇవ్వరా డిసెంబర్ లోపల ఇవ్వకపోతే ఈ ప్రాజెక్ట్ మళ్ళీ వన్ ఇయర్ డిలే వేరియస్ కాంప్లికేషన్స్ గానీ కాన్సిక్వెన్సెస్ గానీ ఉన్నాయి ఇవన్నీ వూ హెడ్ వర్క్ ఇట్ అవుట్ సార్ లాస్ట్ టైం వచ్చిన ఫ్లడ్ అనుకున్న అంటే ఫార్టీ వన్ మీటర్స్ లెవెల్ కు వచ్చినప్పటికీ అనుకున్న దానికంటే ఎక్కువ ప్రాంతాలు మెర్జైపోయినాయి అని చెప్పేసి దాని మీద రీసర్వే చేయాలన్నారు అవుట్ అంటే మన రాష్ట్రం పక్క రాష్ట్రాలు కూడా ఉన్నాయి దీంట్లో పక్క రాష్ట్రాల్లో ఉండేవి కూడా మనం జాగ్రత్తగా వాళ్ళు కూడా కన్విన్స్ చేయాలి అది కూడా కేసులు ఉన్నాయి మళ్ళా ఈ దుర్మార్గం చేసిన పనికి ఇప్పుడు కేసులు కూడా ఒరిస్సా కేసు వేసింది ఛత్తీస్గఢ్ కేసు వేసారు అవి కూడా పెండింగ్ ఉన్నాయి కోర్టులో డిస్ప్యూట్స్ ఉన్నాయి అవన్నీ కాపాడుకుంటూ అందుకని ఒక స్టే ఉంది మీరు ప్రాజెక్ట్ కట్టిన తర్వాత ఎక్కడికక్కడ కాంపన్ చేసిన మళ్ళీ వీళ్ళందరికీ ఎల్ ఆర్ అండ్ ఆర్ ఇవన్నీ పే చేయాలి అవన్నీ పే చేసిన తర్వాతనే వాటర్ ఇంపోర్ట్ చేయాలి కూడా ఒక కేసు కూడా ఉంటుంది వేరియస్ ఉన్నాయి ఎప్పుడు ఉంటాయి ఇవన్నీ ఇంకొక పక్కన ఎవ్రీ ప్రాజెక్ట్ ని ఈ ప్రాజెక్ట్ పోలవరాన్ని మళ్ళా వన్ ఇయర్ ఎక్స్టెండ్ చేశారు వన్ ఇయర్ టూ ఇయర్స్ టూ ఇయర్స్ ఎక్స్టెండ్ చేశారు ఎవరీ టూ ఇయర్స్ ఒకసారి ఎక్స్టెండ్ చేస్తున్నారు ప్రాజెక్ట్ ని సమస్యలు లేక ఉన్నాయి ఆ సమస్యల మధ్యలోనే వీళ్ళు మరీ సమస్యలు తీసుకొచ్చి జట్లం చేసి ముంచేశారు అందుకే నేను ఫస్ట్ ఏ చెప్పాను చాలా సున్నితమైన ప్రాజెక్ట్ ఇది చాలా జాగ్రత్తగా తీసుకొచ్చి తప్ప అటు కేంద్రం ఇటు రాష్ట్రం ఇటు ఇంటర్ స్టేట్ ప్రాబ్లమ్స్ ఇంకొక టెక్నికల్ ప్రాబ్లమ్స్ బిగ్గెస్ట్ రివర్ హైయెస్ట్ ఫ్లో అదే కాకుండా ఏదైనా జరగరాని జరిగితే సేఫ్టీ ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి రెండు జిల్లాలు వాష్ అవుట్ అయిపోతాయి అదొక ప్రమాదం ఇలాంటి అనేక సమస్యలున్నాయి కాబట్టి ఆషామాషగా తీసుకోవడం కరెక్ట్ కాదు అదే తీసుకున్నారు వీళ్ళు దానివలన ఈ సమస్యలు వచ్చాయి